నగర మేయర్ను మర్యాదపూర్వకంగా కలిసిన జీవీఎంసీ నూతన కమిషనర్. మహా విశాఖపట్నం నగర పాలక సంస్థ నూతన కమిషనర్గా పదవీ బాధ్యతలు చేపట్టిన పి. సంపత్ కుమార్ నగర మేయర్ గొలగాని హరి వెంకటకుమారిని మర్యాదపూర్వకంగా ఆమెను కలిసి పుష్పగుచ్చం అందించారు. ఈ సందర్భంగా నగర మేయర్ మాట్లాడుతూ, నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టిన కమిషనర్ పి సంపత్ కుమార్ విశాఖ నగర అభివృద్ధికి సహకరించి నగరాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు సహకరించాలని కోరారు. నగర మేయర్ను మర్యాదపూర్వకంగా కలిసిన జీవీఎంసీ నూతన కమిషనర్. మహా విశాఖపట్నం నగర పాలక సంస్థ నూతన కమిషనర్గా పదవీ బాధ్యతలు చేపట్టిన పి. సంపత్ కుమార్ నగర మేయర్ గొలగాని హరి వెంకటకుమారిని మర్యాదపూర్వకంగా ఆమెను కలిసి పుష్పగుచ్చం అందించారు. ఈ సందర్భంగా నగర మేయర్ మాట్లాడుతూ, నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టిన కమిషనర్ పి సంపత్ కుమార్ విశాఖ నగర అభివృద్ధికి సహకరించి నగరాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు సహకరించాలని కోరారు.